హాయ్ అండి, ఈరోజు అయితే అప్పటికప్పుడు చేసుకునే సాంబార్ powder అనమాట, అది చూపించబోతున్నాను. అప్పటికప్పుడు చేసుకుంటే మనకు ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్ కూడా. ఎలా చేసుకోవాలనేది ఈరోజు చూద్దాం. నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to my channel Awesome Home Vlogs. నేను ఆఫ్రిన్. ముందుగా అయితే ఒక బాండిని పెట్టేసుకొని వేడైన తర్వాత అందులో ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకున్న తర్వాత వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా డై డ్రై ఫ్రై, ఎటువంటి ఆయిల్ ఏం యూజ్ చేయకూడదు. నెక్స్ట్ ఒక టీ స్పూను శనగపప్పు, పచ్చి శనగపప్పు అంటాం కదా అది అది కూడా వేసేసుకొని ఇలా డ్రై ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలన్నమాట. ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మిరియాలు. ఈ సీజన్లో మిరియాలు తింటే మంచిది కదండి, అందుకని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. సమ్మర్ అయితే కొంచెం తగ్గించుకున్నా పర్లేదు. నెక్స్ట్ రెండు ఎండుమిర్చి, అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇవన్నీ డ్రై స్పైసెస్ అండి. ఇదైతే ఎండు కొబ్బరి. నెక్స్ట్ వచ్చేసి చిన్న పట్టా ముక్క, తర్వాత ఒకటి మరాఠీ మొగ్గ, ఇవి స్పైసెస్ షాప్స్లోనే దొరుకుతుంది మనకు. చిన్నదైతే సరిపోతుందండి. ఒక్క లవంగం అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మిగిలిన ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇవన్నీ ఇలాగా డ్రై ఫ్రై అయితే చేసుకుంటున్నానండి. ఇందులోకి ఎటువంటి ఆయిల్ అయితే యాడ్ చేయలేదు. అయితే సిమ్లో పెట్టేసుకొని నిదానంగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం రైస్, ఇవి ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు వేసుకోకుండా అయినా అలాగే చేసుకోవచ్చు అనమాట. కొంచెం రైస్ వేసుకుంటే బాగుంటుంది అనేసి చాలా పాతకాలం నుంచి కొంచెం రైస్ అనేది యాడ్ చేస్తున్నారు. ఇలాగ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలాగ సౌండ్ కూడా మనకు చూడండి, అలా గలగలమంటూ సౌండ్ రావాలన్నమాట. అంతసేపటి వరకు మనం సిమ్లో ఉంచేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు జార్లోకి అయితే కన్వర్ట్ చేసుకుంటున్నాను. కింద పడకుండా మొత్తం నిదానంగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను రెడీ చేస్తున్న ఈ సాంబార్ powder అయితే మనకు ఒక టూ టైమ్స్కి అయితే వస్తుందండి. టిఫిన్స్లోకి అయితే, మామూలు లంచ్ సాంబార్లోకి అయితే ఒకసారి వన్ యూస్కి అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ వేసుకోవాలండి. మరి మెత్తగా బాగా వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా బరగ్గా ఉన్నా కూడా సరిపోతుందన్నమాట. మరి మెత్తగా పిండిలాగా కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇలాగైతే మొత్తం పౌడర్ లాగైతే చేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉండే అప్పటికప్పుడు రెడీ అయిపోయి సాంబార్ powder అనమాట. మనం చేసి పెట్టుకుంటే ఇంట్లో ఘాటు తగ్గిపోయి అంత టేస్ట్గా ఉండదండి. ఇప్పుడు ఇలా ఒక్క వన్ వీక్కి, టెన్ డేస్కి లేదా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఇలా అప్పటికప్పుడు రెడీ చేసుకుంటే సాంబార్ కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను, నాలుగు రోజులకి ఐదు రోజులకి అలాగే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. చిన్న బాటిల్లో స్టోర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy and happy. Bye అండి.